ప్రజల మెప్పు. అవంతి రాజ్యాన్ని ఆనందపాలుడు పరిపాలించేవారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఆనందపాలుడు చక్కని పరిపాలన చేయడంతో రాజ్యం సుభిక్షంగా ఉండేది. అవంతి రాజ్యం పక్కనే దుర్బల రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్న దుర్బలుడికి అవంతి రాజ్యాన్ని ఆక్రమించుకొని తన సామ్రాజ్యాన్ని మరింత విస్తరించాలనే పథకాలు రచించేవారు. వేగుల ద్వారా దుర్బలుడి ఆలోచన తెలిసి చాలా బాధపడ్డారు ఆనందపాలుడు. ఎందుకంటే దుర్బలుడిని ఎదిరించే సైనిక బలం ఆనందపాలుడి దగ్గర లేదు. అంతేకాకుండా ఆనందపాలుడు శాంతిని కోరుకునేవారు, యుద్ధం కోసం వెంపర్లాడేవారు కాదు. అందుకే రెండు రాజ్యాల మధ్య యుద్ధం నివారించడానికి ఆనందపాలుడు రాయబారిని పంపించారు. అవంతి రాజ్యంపై దండయాత్ర చేయవద్దు, యుద్ధం వల్ల ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరుగుతుంది. అందుకే దుర్బల రాజ్యానికి సామంతుగా ఉండి ప్రతి ఏడాది కొంత సుంకము చెల్లించుకుంటాం అని రాయబారి ఆనందపాలుడి ప్రతిపాదనను తెలియజేశారు. దుర్బలుడు ఆ ప్రతిపాదనను తిరస్కరించి యుద్ధానికి సై అన్నారు. ఆనందపాలుడికి ఏం చేయాలో అర్థం కాలేదు. మహామంత్రిని పిలిచి, యుద్ధం వల్ల ప్రజలకు నష్టం జరుగుతుంది, అందుకే యుద్ధం జరగకుండా నేనే దుర్బలుడికి రాజ్యాన్ని అప్పగిస్తాను అన్నారు. మహారాజా, ప్రజా సంక్షేమమే మనకు శ్రీరామ రక్ష. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా మీరు తీసుకుంటున్న నిర్ణయం సబబే అని అన్నాడు మహామంత్రి. ఇంతలో సైనికాధికారి పరుగు పరుగున రాజుగారి వద్దకు వచ్చి, మహారాజా, మీ దర్శనం కోసం దుర్బల మహారాజు వచ్చారు అని చెప్పాడు. దుర్బలుడు మందిరంలోకి ప్రవేశించి, నన్ను క్షమించు మహారాజు, మీ పరిపాలనలో ప్రజలు మిమ్మల్ని ఎంతగా ఆరాధిస్తున్నారో అర్థమైంది. మీ రాజ్యంపై దండయాత్ర చేయడానికి సరిహద్దుల్లో నా సైన్యం మోహరించడంతో మీ ప్రజలు మూకుమ్మడిగా నా వద్దకు వచ్చి, అయ్యా, మా మహారాజుపై దండయాత్ర చేయకండి, కావాలంటే మా ప్రాణాలు తీసుకోండి అంటూ ప్రాణార్పణ చేయడానికి సిద్ధమయ్యారు. మీకోసం వారి ప్రాణాలు అర్పించడానికి సిద్ధమయ్యారంటే మీపై ఎంత అభిమానం ఉంటుందో తెలిసింది. మీ పాలన ఎంత బాగుందో అర్థమైంది. అందుకే మిమ్మల్ని ఒక్కసారి దర్శించుకొని వెళ్ళాలని వచ్చాను. మీ రాజ్యానికి నా వల్ల ఎటువంటి హాని ఉండదు అంటూ హామీ ఇచ్చారు. దాంతో ఆనందపాలుడు, మహామంత్రి చాలా ఆనందపడ్డారు.
దుర్బలుడికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు. చక్కని విందు ఏర్పాటు చేయగా దుర్బలుడు స్వీకరించి, మహారాజా, మీకు ఎప్పుడు కష్టకాలం ఎదురైనా నా సహాయం అండగా తప్పక ఉంటుంది అని చెప్పాడు. చెప్పి తన రాజ్యానికి వెళ్ళిపోయారు. రాజు గొప్పగా పాలిస్తే ప్రజలు సదా ఆయన క్షేమాన్ని కోరుకుంటారు, అండగా నిలుస్తారు అన్నది ఈ కథ అంశం. Thank you. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం please subscribe, like and share. Thank you.